అంటే ఇప్పుడు ఎస్పరాంతో అని చెప్పి ఒక ఆర్టిఫిషియల్ లాంగ్వేజ్ ఒకటి ఉందన్నమాట ప్రపంచంలో.
అవును.
ఆ ఎస్పరాంతో లాంగ్వేజ్ నేర్చుకున్నాను.
అవును. హ్మ్.
అది దాదాపు స్పానిష్ లాగా ఉంటుందన్నమాట అది.
హ్మ్. హ్మ్.
ఈ ఎస్పరాంటో లాంగ్వేజ్ క్లబ్స్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయన్నమాట.
వావ్! ఆ!
అంటే ఇప్పుడు గ్రౌండ్ వర్క్ అండి అది.
ఆ! ఆ! ఆ!
టూ ఇయర్స్ కష్టపడి నేర్చుకున్నాను అనమాట ఆన్లైన్లో ఎస్పరాంతో లాంగ్వేజ్.
ఎస్పరాంటో లాంగ్వేజ్. ఆ! ఆ!
దాని క్లబ్స్ ఉన్నాయి అనమాట.
ఓహ్!
అంటే వాళ్ళ ఇంట్లో మన వీళ్ళు ఉండొచ్చు.
ఓహ్!
అంటే వాళ్ళు పిలిస్తే వచ్చిన మన ఇంట్లో ఉంటారు వాళ్ళు.
ఆ!
ఆ విధంగా వాళ్ళతో కమ్యూనికేషను ఇంటర్నెట్లో కూర్చొని, అంటే ఇంటర్నెట్ సెంటర్స్లో, అంటే నాకు లేదు, నా నా ఇంట్లో లేదనమాట.
ఆ! <laughs> అదే. అదే. ఆ! ఆ!
రోజు రెండు గంటలు మూడు గంటలు అనమాట.
ఓకే.
ఆ విధంగా ప్రపంచం అంతా
అంటే విదేశాల్లో ఉండే ఈ గ్రూప్ సభ్యులతో మీరు కాంటాక్ట్ అవుతుండేవారు.
ఈ లయన్స్ క్లబ్లు, రకరకాల వైఎంసీ క్లబ్స్ అన్నీ ఉండేవి రకరకాల మందికి.
హ్మ్.
అప్పటికల్లా నా గురించి పత్రికల్లో ఇంగ్లీషు, హిందీ, తెలుగు భాషలో రాసిన రాసిన న్యూస్ ఉండే కదా, ఇవన్నీ కంపైల్ చేసి బుక్లా కుట్టుకున్నా.
ఆర్టికల్స్. ఆ! ఆర్టికల్స్. ఆ! ఆ!
కుట్టుకొని వీటిలో ఇంగ్లీషు అవి మొత్తం స్కాన్ చేసుకొని వాళ్ళకి పంపేవాడిని.
ఆ! ఆ!
ఇది సార్ నా ఇష్టం అని చెప్పి, నోటి మాటతో కాకుండా, ఎందుకంటే రికార్డు ఉండాలి కదా.
ఓహ్! ఆ! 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 యెస్. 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 తెలియాలి కదా వాళ్ళకి. ఆ!
పంపుతూ నేను ఏం రాశాను దాంట్లో మ్యాటర్ అంటే, అయ్యా నాకు ఫ్యామిలీ అంతా నాకు చుట్టుపక్కల ఎవరు లేరండి, నాకు కొడుకులు కూతుళ్ళు ఎవరు లేరు, నేను అంటే నేను I'm unmarried, నా ఫ్యామిలీ అంతా ఇలా అయిపోయింది, కాబట్టి నన్ను ప్రపంచం చూడాలి, నేను నా బయోడేటా ఇది, నా నాలుగు పుస్తకాలు రాసే అప్పటికి ఆ పుస్తకాల కవర్ పేజీలు ఇవన్నీ కలిపేసి అంటే ప్రతి ఒక్కరికి అప్లికేషన్ పెట్టేశా.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇది సార్ నేను నేను ఇలా ఇన్ని బుక్స్ రాసిన ప్రపంచం చూడాలి నా కోరిక అని చెప్పి, నా టికెట్ నేను మీదకి వస్తా సార్, నాకు కొంచెం ఫుడ్ డబ్బులు కూడా నేను ఇస్తాను మీకు కావాలంటే, నాకు ఒక సేఫ్టీ ప్లేసు ఒక వన్ మంత్కి ఒక రూము, లేదా మీ ఇంట్లో ఉంటాను నేను, మీ ఇంట్లో కలిసిపోతాను, ఇది అని చెప్పి క్లియర్గా అనమాట పది వాక్యాల్లో మొత్తం రాసి పడేసి పంపించానండి.
హ్మ్. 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 ఆ! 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 హ్మ్. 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 హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు కూడా సార్ మీది మా అదృష్టం అండి, మీ టికెట్ మీరు పెట్టుకొస్తున్నారు, మీరు ఫుడ్ కూడా డబ్బులు ఇస్తా ఉంటున్నారు అడిగితే, సార్ మీకు కావాలి మాకని చెప్పి నాకు ప్రతి ఒక్కళ్ళు వీసా ఇస్తామని చెప్పారు.
హ్మ్. హ్మ్.
నాకు ప్రతి ఒక్కళ్ళు కూడా పర్సనాలిటీ చూస్తారండి వాళ్ళు.
హ్మ్. యెస్. ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
ఇంత పెద్ద పొట్ట ఉందనుకోండి, ఇన్ని ఉండా సరే ఇంటూ మార్కే, ఇది ఇన్ని ఉంటే మనిషి బాగుండాలి, అందంగా ఉండాలి, ఆరు అడుగులు ఉండాలి, మన శకశకలాడించద్దు మనిషి అంటే, అవునా, మరి భాష ఉండాలి, అన్నీ ఉండాలి.
హ్మ్. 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 <laughs> అవును. ఆ! అవును. కరెక్ట్. కరెక్ట్.
ఇవన్నీ బోల్డ్ వర్క్ చేశాను సార్ నేను, మామూలు కాదు.
ఆ! ఆ!
పక్కింటోడు మనకి టీ కూడా వీడు అసలు తెలియదు.
ఎగ్జాక్ట్‌లీ.
అలాంటిది నేను ప్రపంచాన్ని జయించానంటే
నా ప్రశ్న అదండి. మన వీధిలో ఉన్నవాడే మనకు తెలియదు. ఎదురుపడినా పలకరించరు. తెలిసిన వాడు కూడా మొఖం చాటేసి పోతూ ఉంటాడు. పొరపాటున ఎదురు పడితే ఏదైనా అడుగుతాడేమో అని. అలాంటిది తెలియని దేశానికి, ఎప్పుడు చూడనటువంటి ప్రాంతానికి, అసలు మన భాష తెలియనటువంటి వాళ్ళకి, వాళ్ళు నిజంగా వాళ్ళు ఎలా ఉంటారో తెలియనటువంటి వాళ్ళకి వెళ్ళడం చిన్న విషయం కాదు కదా!
అవును తెలియదు
డిఫికల్టీస్ ఏమైనా వచ్చినాయా మీ ప్రయాణంలో? ఎందుకంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అక్కడ మీరు అనుకున్నప్పుడు అడ్రెస్‌లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. లే ఇలాంటివి ఏమైనా ఎదురయ్యాయా?
సార్, నాకు అసలు డిఫికల్టీస్ ఎక్కడ లేవండి.
హ్మ్.
పైగా వచ్చేటప్పుడు నేను నేను పోయిన దేశాలన్నింటిలో కల్లా.
హ్మ్. హ్మ్.